ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో NDA కూటమి ప్రభుత్వం వచ్చిందని ఎంతో సంబరాలు చేసుకున్నారు భారతీయ జనతా పార్టీ అభిమానులు, అలాగే హిందువులు. కానీ హిందువులు నమ్ముకున్నది భారతీయ జనతా పార్టీని, అలాగే జనసేన పార్టీని. కానీ వీళ్ళిద్దరూ కలిపి ఎక్కువ భాగం అవకాశం ఇస్తూ తెలుగుదేశాన్ని గెలిపించారు. తప్పని పరిస్థితి కదా, కేంద్రంలో అవసరం, రాష్ట్రంలో కూడా బాగుపడుతుందనే ఉద్దేశంతో. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడుగడుగునా హిందువులపై దారుణాలు జరుగుతున్నాయి. హిందూ పండగలపై ఆంక్షలే విధిస్తున్నారు. పోయిన సంవత్సరం వినాయక చవితి మండపాలకి మూడు వందల రూపాయలు రుసుము కట్టాలి అని చెప్పేసి హోంమంత్రి ప్రకటించారు. తర్వాత హిందువులు అందరూ గొడవ చేస్తే అదేం లేదు, ఎన్నైనా పెట్టుకోవచ్చున్నారు. ఈ సంవత్సరం మండపాలకి అసలు అనుమతి లేకుండా మండపం పెట్టడానికి వీల్లేదు, అలా పెడితే శిక్షార్హులు అని పెట్టారు. అయినా సరే మళ్ళీ హిందువులు అందరూ ప్రతిఘటిస్తే అప్పుడు అవసరం లేదు, మేము పెట్టుకుంటామని చెప్పేసి చెప్పారు. అలాగే వినాయక చవితి ఊరేగింపులో డీజేలు కానీ లేకపోతే ఊరేగింపు హడావుడిగా ఆర్భాటాలు కానీ చేయకూడదు, మసీదుల ముందు నుంచి చర్చిల ముందు నుంచి అస్సలు హడావుడి చేయకూడదు అంటూ పట్టుకొచ్చారు. అంటే ఏం చేసినా సరే అడుగడుగునా అణువణువునా హిందువులను తొక్కేలాగే వ్యవహారం చేస్తున్నారు. అలాగే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల్లో హిందూ దేవాలయాలన్నింటినీ కూడా హిందూ ధార్మిక వ్యవస్థగా అనుసంధానం చేస్తాము, అవి మేము ప్రభుత్వం ఆధీనంలో ఉంచుకోము అని చెప్పేసి చెప్పారు. అది కూడా నిజమే అని నమ్మేశాం. కానీ పరిపూర్ణమైన దోపిడీ. ఒక హిందూ దేవాలయంలో దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఆ చెప్పుల స్టాండ్ దగ్గర నుంచి మొదలుపెట్టి దర్శనం పూర్తయి ఇంటికి వచ్చేదాకా, ప్రసాదం కొనుక్కునేదాకా కలిపి కనీసం ఒక భక్తుడికి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఐదు వందల రూపాయలు ఖర్చు చొప్పున ఒక్కొక్క భక్తుని లెక్కేసుకుంటే ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం కాజేస్తుంది చూడండి. ఇన్ని చేసిన ప్రభుత్వం హిందువులకి ఏదైనా ఆఫర్లు ఇస్తుందా? దసరా సంక్రాంతి వస్తే ఎక్స్ట్రా ఛార్జీలతో బస్సులు నడపడం, అలాగే వసూలు చేసేయడం. అలాగే ఇంకా ఎవరు అడిగినట్లు ఈ సూపర్ సిక్స్ అంటూను అందులో పథకాలు అంటూ తల్లికి వందనం పేరుతోటి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అన్నారు. ఆ ఎంతమంది పిల్లలు అంటే అంతమంది పిల్లలు ఉన్నది ఎవరికి? ముస్లింలకు మాత్రమే. అంటే ముస్లింలకి సహకారమే కదా. ఇంకా బస్సుల్లో ఆడవాళ్ళకు ఉచిత ప్రయాణం, కోటీశ్వర్లైనా సరే ఉచిత ప్రయాణం. ఎవరు అడిగారు మిమ్మల్ని? కోటీశ్వర్లైనా ఉచిత ప్రయాణం ఎవరు అడిగారు మిమ్మల్ని? ఎవరన్నా అవసరం ఉన్నవాడికి ఏదైనా ఉపకారం చేశారంటే అవసరం, అది లేదు, ఏమి లేదు. ఇంకా హిందూ ధార్మిక వ్యవస్థల్లో అయితే మాత్రం ఊరేగింపులు చేయకూడదు, ఏం చేయకూడదు, ప్రతి దానికి అడుగడుగున ఆంక్షలు. రేపు దీపావళి వస్తుంది కదా, దీపావళి నాడు గంట సేపే కాల్చాలి, గంట కంటే ఎక్కువసేపు కాల్చకూడదు. గత ప్రభుత్వంలో కూడా హుదూద్ తుఫాన్ వచ్చింది, వైజాగ్ అంతా పండుటాకులో ఉంది, దీపావళి చేసుకోకండి. అసలు మన పండగల మీదే, మన వ్యవస్థల మీద, మన మీద డబ్బు తింటూ, మన డబ్బు అంతా దొబ్బి తింటూ, ఇప్పుడు చంద్రగ్రహణం వచ్చి గోదావరి నదిలో స్నానం చేద్దామంటే గోదావరి ఉధృతమే ఉంది, అందుకని ఇక్కడ నదిలో దిగడానికి వీల్లేదు, నది దిగిన వాళ్ళు శిక్షార్హులు. ఏమిటి అసలు ఇది? ఏం జరుగుతుంది? ప్రతి ఒక్క విషయాన్ని హిందువులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారని మాత్రం మర్చిపోరాదు. ఖచ్చితంగా సరైన సమయంలో తగిన గుణపాఠం హిందువులు చెప్పి తీరతారని మాత్రం మర్చిపోకూడదు. జై హింద్, జై సనాతన ధర్మం.